హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. సో ఈ రోజు అయితే మంచి రెసిపీతో వచ్చానన్నమాట. అదేనండి ఆలు పులిహోర, సూపర్గా ఉంటుంది. లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. సో 2 ఆలుగడ్డలు తీసుకున్నాను. సో నైట్లో అన్నం మిగిలింది కదా, సో దాంతో అయితే మనం మంచిగా ఆలు పులిహోర చేసుకుందాం. సో 2 ఆలుగడ్డలు కొంచెం కట్ చేసుకున్నాను నేను. కట్ చేసుకొని అయితే సో స్టవ్ మీద పెట్టేశాను. కొద్దిసేపు మంచిగా వాటిని ఉడకనివ్వాలి. తొందరగా ఉడకాలని నేను వాటర్ ఎక్కువ వేసాను. సో ఉడికిపోయాయి, నేను తీసేసాను. పొట్టు మీరు తీసుకోవచ్చు, నేనైతే తీసుకోలేను, నాకు అట్లనే నచ్చుతుంది కాబట్టి. మీ ఇష్టం, మీరు ఎట్లా చేయాలనుకుంటే మీరు అట్లా చేయండి. సో ఒక మంచి గిన్నె పెట్టుకొని అయితే కొంచెం కావాల్సినంత నూనె వేసుకున్నాను. దాంట్లో చూడండి, మంచిగా అబ్జర్వ్ చేయండి, నేను పల్లీలు వేసుకున్నాను. సో లవంగా, ఇలాచి, కొంచెం మసాలా ఐటమ్స్ వేసాను అన్నమాట. నేను ఏమేమి వేస్తున్నాను అనేది ఖచ్చితంగా అబ్జర్వ్ చేయండి. సో కొంచెం కారం వేస్తున్నాను, స్పైసీగా ఉండాలి అని. సో కొంచెం తగినంత పసుపు వేసుకుంటున్నాను. సో కొలతలతోటి కూడా కాదు, చూడండి మనకెంత కావాలో అంత వేసుకోవచ్చు అన్నమాట. కొంచెం ఉప్పు వేసుకున్నాను. సూపర్గా టేస్ట్ ఉంటుంది, ఒకసారి మంచిగా ట్రై చేయండి, ఓకేనా? సో కొంచెం అల్లం పేస్ట్ వేసుకున్నాను ఆయిల్లోనే. సో మంచిగా కలుపుకోవాలి. చూడండి, ఆయిల్లో మనం పసుపు వేసేసరికి మంచిగా కలర్ అయితే సూపర్గా వచ్చింది. నేను ఇందులో ఏమేమి యాడ్ చేస్తున్నా అనేది అయితే ఖచ్చితంగా చూడండి. ఆ నూనెలోనే నేను ఆలుగడ్డలు, ఉడకపెట్టిన ఆలుగడ్డలు అయితే వేసుకున్నాను, మొత్తం వేసుకున్నాను. సో వీడియో తీయడము నేనే, కుకింగ్ చేయడం నేనే కాబట్టి కొంచెం మీకు డిస్టర్బెన్స్ అయ్యి ఉండొచ్చు, మీరు అర్థం చేసుకుంటారని నేను అనుకుంటున్నాను. సో స్కిప్ చేయకుండా వీడియో అయితే చూడండి, ఎండింగ్ వరకు మీకే అర్థమవుతుంది అన్నమాట. సో సింపుల్గా చేసుకుని ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్ తోటి మనం సింపుల్గా వంటకాలు చేసుకోవచ్చు. అది లేదు ఇది లేదు అన్న బాధపడాల్సిన అవసరం లేదు. ఇది అయితే నైట్ మిగిలిన అన్నం అన్నమాట. సో చూడండి, నేనైతే అది ఉండలు ఉండలుగా కాకుండా నేనైతే చక్కగా అంటే మంచిగా ఇట్లా కలుపుకున్నాను. సో మనకు ఉండలు ఉండలు రావద్దు కదా. సో ఆలుగడ్డలు ఇంకా కొంచెము ఫ్రై చేయాలి, అంటే కొంచెం ఉడకనివ్వాలన్నమాట. నూనెలో ఉడికితే ఇంకా బాగుంటుంది. సో నేనైతే ఇప్పుడు రైస్ వేసుకుంటున్నాను ఆయిల్లోనే, మొత్తం వేసుకున్నాను. మీకు అది చూపించలేదు, ఎందుకంటే నేను మీకు ఇందాకే చెప్పాను కదా. సో నేనే వీడియో తీయాలి, నేనే కుకింగ్ చేయాలి అని, అందుకని మొత్తం వేసుకున్నాను. మంచిగా కలుపుకున్నాను కూడా. ఇంకా కొంచెం సేపు మంచిగా ఉడకనివ్వాలి, ఎందుకంటే నైట్లో అన్నం కదా, సో మంచిగా కుక్ కావాలన్నమాట. సో ఇంకా కొంచెం మంచిగా కలుపుకున్నాను. సో దానిపై నుంచి అయితే నేను వెండు మెంతి పౌడర్ వేసుకున్నాను. సో చాలా మంచి స్మెల్ వస్తుంది. ఫైనల్గా అయితే నేను ధనియాల పౌడర్ కూడా వేసుకున్నాను, 2 వేసుకున్నాను, ఒకటి అన్నమాట. చూడండి సూపర్గా ఉంటుంది.
టేస్ట్ కోసం వేసుకున్నాను. సింపుల్గా అండి, ఇంతే. చాలా చక్కగా మనం ఇంట్లో తయారు చేసుకోవచ్చు. అది లేదు ఇది లేదు అన్న బాధ మనకు అస్సలే అవసరం లేదు. సో సింపుల్గా తయారైపోయింది కదా. సో ఆలు నైట్లో మిగిలిన అన్నంతో ఆలు పులిహోర సో తయారైతే అయిపోయిందన్నమాట. సూపర్ సూపర్ టేస్ట్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఏది లేకపోయినా 2 ఆలుగడ్డలతోటి అయితే నైట్లో ఉన్న మిగిలిన అన్నంతో ఏది వేస్ట్ చేయకుండా అయితే ఇలా ట్రై చేసుకోవచ్చు. ఓకేనండి, ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.